Hi, welcome to Rakhi and Chitti channel. నేను ఈరోజు మీ ముందుకు సిల్క్ శారీస్ జాకెట్ లేకుండా తీసుకొచ్చానండి. ఇది చూడండి, జాకెట్ లేకుండా షిబోరిలో బాందిని డిజైన్ అండి ఇది. చూడు, కింద గోల్డ్ కలరు జెరీ లైన్స్ వచ్చున్నాయి, కింద పైన డబుల్ వచ్చుంటది ఈ డిజైను. వీటికి వచ్చేసి బ్లౌజులు రావండి, మనం ఆపోజిట్ గా కొనుక్కోవాలి. చాలా బాగుంటాయండి ఇవి. వీటిల్లో కలర్స్ ఉన్నాయి చూడండి, ఇందులో కలర్స్. ఇవన్నీ వెయిట్లెస్ శారీస్ అండి, వీటికి బ్లౌజులు రావు. నేను ఈరోజు మీకు చూపించే వీడియోలో బ్లౌజులు లేని శారీస్ చూపిస్తున్నాను. ఇవన్నీ తేలిగ్గా ఉంటాయి కట్టుకుంటే. ఇది చూడండి, ఇవి కలర్స్ చాలా బాగుంటాయండి. ఈ శారీస్ చాలా తేలిగ్గా ఉంటాయి. నేను అసలు శారీసే కట్టుకోను, కానీ నేను మాత్రం 3-4 తీసి పక్కన పెట్టుకొని ఉన్నాను తీసుకొని, తేలిగ్గా ఉంటాయని. చూస్తే అలా అనిపిస్తుంది కట్టుకోవాలని. ఎండి కలర్స్ వీటిల్లో సూపర్ గా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్ అన్ని చాలా బాగున్నాయి. వీటికి ఆపోజిట్ గా బ్లౌజ్ తీసుకొని వేసుకుంటే చాలా బాగుంటది. గోల్డ్ కలర్ జాకెట్ అయినా కూడా వేసుకోవచ్చండి. కాకపోతే గోల్డ్ కలర్ అంటే అన్ని శారీస్కి వేసుకుంటాం కాబట్టి ఇంకేదన్నా మోడల్ జాకెట్ వేసుకుంటే బాగుంటది. ఇది వచ్చేసి ఇంకొక ఐటమ్ అండి. ఇందులోనే రెండు సైడ్లు వస్తుంది బార్డరు. చూడండి, ఇంకొక ఐటమ్ అండి ఇది. అందులోనే సిల్క్ శారీస్ లోనే బ్లౌజ్ లేకుండా ఇవి ఈ శారీస్ చూడండి, చాలా తేలిగ్గా ఉంటాయి. మధ్య మధ్యలో డిజైన్స్ వచ్చేసి అక్కడక్కడ ఆకులు వచ్చేస్తాయండి, ఆకుల డిజైన్ చూడండి. ఈ డిజైన్స్ అన్ని చాలా బాగుంటాయి. మీకు వీటల్లో ఏదన్నా శారీస్ నచ్చినట్లయితే మేము వాట్సాప్ నెంబర్ ఇస్తామండి మీకు. అక్కడ ఆ నెంబర్కి మాకు కాల్ చేసి, లేకపోతే మాకు వాట్సాప్లోనైనా మెసేజ్ పెట్టి ఈ శారీ బాగుంది మాకు పంపిస్తారా అని చెప్పి మేము ఒకసారి అయినా పంపిస్తామండి మీకు. కానీ రేట్ మాత్రం చెప్పట్లేదు, మీరు అడగండి కాల్ చేసి, మేము చెప్తాం రేటు. ఈ విధంగా మేము చాలా ఆన్లైన్లో పంపించున్నాము. మేము ప్రతి ఒక్క వీడియోకి మాకు ఎవరో ఒకరు ఫోన్ చేసి అడుగుతూనే ఉంటారు, ఈ కలర్లు ఉన్నాయా ఈ కలర్లు ఉన్నాయని. మేము చాలా మందికి ఆన్లైన్లో పంపించాము. చూడండి, ఇవి కలర్స్ వీటిల్లో ఈ డిజైన్లో. ఇందులో ఇంకొక డిజైన్ అండి వీటిల్లో. నేను ఇప్పుడు షిబోరి టైపు, షిబోరి మాల్లో ఇప్పుడు నేను చూపించే మోడల్ అన్ని ఒకే కాస్ట్ అండి. ఇవన్నీ ఒకే రేట్లో చూపిస్తున్నాము. చాలా మంచి కలర్స్ ఉంటాయి, వెయిట్లెస్ కూడా తేలిగ్గా ఉంటాయి. చూడండి, ఇవి ఒక్కొక్క శారీలు కలర్స్లో 2-3 కలర్స్ కూడా ఉంటాయి. ఎందుకంటే ఒక్కొక్కరు వచ్చి అడుగుతుంటారు, ఈ ఒక్కొక్క శారీ కలర్లో మాకు 2-3 కావాలని, వాళ్ళ కోసం తెప్పిస్తుంటాం మేము. ఈ డిజైన్లో ఇవండి కలర్స్. ఇది ఇంకొక వెరైటీ డిజైన్ అండి. ఇది వచ్చేసి షిమ్మర్ టైపు ఈ శారీ చూడండి. ఇది శారీ మొత్తం ఒకేలాగా వస్తుంది, పైట చెంగు కూడా రాదు, బ్లౌజ్ కూడా రాదు. మనం ఎటు సైడ్ అయినా కట్టుకోవచ్చు. చాలా వెయిట్లెస్గా బాగుంటుంది ఈ శారీస్. కొన్ని కొన్ని శారీస్ మన సినిమాలలో కూడా హీరోయిన్లు కట్టుకొని ఉంటే చూస్తుంటామండి. ప్లెయిన్ శారీస్లు ఇలాగా జాకెట్ లేకుండా డిజైనర్ శారీస్ కట్టుకొని వాటికి ఆపోజిట్ బ్లౌజులు వేసుకొని చూస్తుంటాము. అటువంటి శారీస్ ఇవి చాలా బాగుంటాయి ఇవి కట్టుకుంటే. ఇందులో కలర్స్ ఇవి ఒక్కొక్క కలరు 2-3 కలర్స్ ఉన్నాయండి ఒక్కొక్క శారీకి. ఇగండి కలర్స్ ఇందులో. వీటికి ఆపోజిట్ బ్లౌజులు వేసుకుంటే చాలా బాగుంటాయి. డిఫరెంట్గా ఉండయండి కలర్స్ అన్నీను. చూడండి ఎంత. ఇగోండి కలర్స్ అన్నీను చాలా తేలిగ్గా ఉంటాయండి కలర్స్. మీకు ఏదన్నా నచ్చితే మీకు చెప్పండి, మాకు మేము పంపిస్తాము. మా ఫోన్ నెంబర్ అవన్నీ వాట్సాప్లో పెడతాము. మీది ఏ ఊరైనా పంపిస్తామండి. చెన్నై కానీ, బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ. మాది నెల్లూరు అండి. నెల్లూరు వాళ్ళైనా కూడా మేము పంపిస్తాం నెల్లూరు దగ్గర, నెల్లూరుకి. ఇదిగోండి మా దగ్గర ఇంతకు ముందు కానైతే కడప నుంచి విజయవాడ, చెన్నై, ఆ విధంగా హైదరాబాదు అక్కడికి కూడా మేము ఆన్లైన్ పంపించున్నాము. ఒక్క పీస్ అయినా కూడా పంపిస్తామండి. ఒక్కసారి వీళ్ళు ఏం పంపిస్తారో ఏమోనో అనుకోవద్దు, మేము అన్నీ పంపిస్తాం మీకు. ఒకటైనా పంపిస్తాం, రెండైనా పంపిస్తాము. మీకు నచ్చితే మాకు చెప్పండి. వేసిన కలర్స్ వేస్తున్నాను అనుకోబాకండి, ఒక్కొక్క శారీస్కి 3-4 కలర్స్ వచ్చున్నాయి. అందుకోసం అన్నీ చూపించాలని మీకు వేస్తున్నాము. ఇగోండి ఇవన్నీ కలర్స్. ఇదండి ఈరోజు మా వీడియో. ఈ వీడియో కానీ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకొక ఐటమ్స్తో మీ ముందుకు వస్తాను. Thank you.